అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం 4వ పాసురాన్ని సేవించుకుందాం. ఆజుమజై కన్నా ఓండ్రని కైకరవేల్ ఆజియుళ్ పుక్కుముగందెక్కుడు ఆర్తేరి ఊజు ముదల్వ నురువంబోల్ మైకరత్తు పాజియంతోలుడై పర్పనాబన్ కయిల్ ఆజిపోల్ మిన్ని వలంబరి పోల్ నిండ్ర తిరందు తాజాదే శాంగముదైత శరమజైపోల్ వాజువురగలిల్ పెయ్దిడాయ్ నాంగళుం మార్గజి నీరాడ మగజిన్ ఏలో రెంబావాయ్. భావము: భీకరమైన వానలు కురిపించు ఓ వరుణదేవా, నీ యొక్క దయాగుణము కొంచెము కూడా తగ్గకుండా సముద్రము దగ్గరకు వెళ్ళి అందుగల నీటిని నిండుగా తాగి భీకరముగా గర్జన చేయుచు ఆకాశమును చేరుము. ఈ సృష్టికి కారణమైనటువంటి నల్లని శరీరము కలవాడు, విశాలమైన సుందర భుజములు కలిగినటువంటి పద్మనాభుని చేతిలోని సుదర్శన చక్రము వలె మెరిసి శంఖము వలె గర్జన చేయుచు శాంగము వలె శత్రువులపై బాణములు వదిలినట్లుగా నీవు నిరంతరము వానలు కురిపించుము. నీ వానలు కురిపించుట వలన లోకములోని ప్రజలందరూ సుఖముగా జీవించురు. మేము కూడా ఈ వ్రతమును ఆనందముగా చేయగలము అని గోదాదేవి ప్రార్థించుచున్నది.